ఓం నమో వెంకటేశాయ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాలు జరిగాయని మనకందరికీ తెలిసిందే. అసలు ఈ బ్రహ్మోత్సవాలు పల్లవ రాజుల కాలం నుండి ప్రారంభమై శ్రీకృష్ణదేవరాయల కాలం నాటికి పెద్ద ఉత్సవంగా మారింది. ఈ బ్రహ్మోత్సవాల్లో స్వామివారు రోజుకొక వాహనంపై మాడవీధుల గుండా ఊరేగుతూ భక్తకోటికి దర్శనమిస్తారు. ఇట్లాంటి బ్రహ్మోత్సవాల్లో పాల్గొనడానికి దేశంలో ఉన్న వివిధ రాష్ట్రాల వారు తమ రాష్ట్ర వేషధారణతో వారి యొక్క భక్తి గానాలతో పాల్గొంటారు. స్వామివారి ఆశీస్సుల కోసం ప్రయత్నిస్తారు. అదేవిధంగా వేలాది మంది భక్తులు ఈ ఉత్సవాలను తిలకించడానికి స్వామివారి దర్శనానికి tirumala చేరుకుంటారు. ఈ భక్తులకు ఆహ్లాదాన్ని కలిగించడానికి అన్నట్లుగా టీటీడీ వారు వివిధ రకాల పుష్పాలను తీసుకొచ్చి వాటితో రకరకాల ఆకృతులను తయారు చేసి ఒక చోట ప్రదర్శిస్తారు. అదే మన శ్రీవారి పుష్ప ప్రదర్శనం మరియు ఫోటో ఎగ్జిబిషన్. ఇది చూడడానికి మన రెండు కళ్ళు సరిపోవు. దీనికి tirumalaలో కళ్యాణ వేదిక మరియు చిన్నపిల్లల చెవిపోగులు కుట్టే స్థలం దగ్గరలో ఉన్న ఖాళీ స్థలంలో ఏర్పాటు చేస్తారు. నందకం గెస్ట్ హౌస్ దాటి వెళ్ళగానే ఎడమ వైపున ఈ ప్రదర్శన జరుగుతుంది. ఇందులో మనకు రకరకాల భారత భాగవత ఘట్టాల పురాణ పురుషుల ప్రతిమలు, బొమ్మలు, ఆకృతులతో పాటు శ్రీవారి ఫోటో ఎగ్జిబిషన్ మరియు శిల్పాల ప్రదర్శన ఉంటుంది. ఇది మనం చూస్తున్నది హిరణ్యకశిపుని సంహారం అనంతరము ప్రపంచాన్ని భయంకంపితం చేస్తున్న నరసింహస్వామిని యుద్ధంతో శాంతపరుస్తున్న శరభ నరసింహస్వామి. ఈయన శివుని అవతారం. తర్వాత ఇప్పుడు మనం చూస్తున్నది ఇసుకతో చేసిన సైకత శిల్పం. వైకుంఠంలోని విమాన వెంకటేశ్వరుని గోపురాన్ని tirumalaకు తెస్తున్న గరుడిని ఆకృతి అన్నమాట. ఇది పూర్తిగా ఇసుకతో తయారు చేసింది. పూలతో ఏనుగులను తయారు చేయడం జరిగింది. తర్వాత మనం tirumala చేరుకునేడానికి ఉన్న రెండు రకాల దారులు మరియు అలిపిరి మెట్ల మార్గాన్ని కూడా ఇక్కడ ప్రదర్శనలో ఉంచారు. ఆలయంలో ఉపయోగించే నిర్మాణ ఆకృతులు, చెక్కతో శిల్పాలతో తయారు చేసిన ఆకృతులు, ఫోటోలు మనం ఇక్కడ చూడవచ్చు. చిన్న చిన్న శిల్పాలు కూడా ఎంతో సుందరంగా జీవం ఉన్నట్లుగా అనిపిస్తాయి. చూసారా ఎంత కనువిందు చేస్తున్నాయి విగ్రహాలను చూస్తే మనకు ఎంతో ఆనందం కలుగుతుంది. ఈ ప్రదర్శన అంతా కూడా కళ్యాణ వేదిక మండపంలోనే జరుగుతుంది. ఎంతో చక్కగా ఇక్కడ అమరికలు చేయడం జరిగింది. తర్వాత బయటకు వచ్చి చూస్తే అక్కడ రకరకాల పూల కుండీలతోనూ రకరకాల ఆకృతులతోనూ తయారు చేసిన పెట్టిన పూలు మనకెంతో ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. పూలు బంతి, చామంతి, గులాబీ వంటి మొక్కలతో ఏర్పాటు చేసిన ఈ ప్రదర్శన మన కళ్ళకు, మన మనసుకు చాలా చక్కగా అనిపిస్తుంది. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే కానీ ఇట్లాంటి ప్రదర్శన మనం చూడలేమో అని అనిపిస్తుంది. ఇందులో కూడా అనేక రకాల ఘట్టాలను ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా మనం ఇప్పుడు చూస్తున్న ఘట్టం ఏమైతే ఉందంటే శ్రీ మహావిష్ణువుకు పవలింప చేస్తున్న మన గరుత్మంతుడు అన్నమాట.
ఇది చూస్తే చాలా బాగా అనిపించింది. అదేవిధంగా పూలతో మన యొక్క వివిధ రకాల ఏనుగుల, తాబేలు, పులులు వంటి ఆకృతులను కూడా పూలతో చక్కగా తయారు చేయడం జరిగింది. వీణ కూడా ఆకృతి చూస్తే మనకు చాలా బాగా అనిపిస్తుంది. అబ్బబ్బా, ఎక్కడ చూసినా పూలతో తయారు చేసిన వివిధ ఆకృతులు చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. అదేవిధంగా అక్కడ గోడ పైన శ్రీకృష్ణుని యొక్క లీలలు ఎన్నో ప్రదర్శించడం జరిగింది. శ్రీకృష్ణుని యొక్క స్నాన ఘట్టాలను కూడా మనం చూడవచ్చు. అదేవిధంగా రామాయణంలోని శ్రీరాముడు రెండవ వివాహం చేసుకున్నాడా అని సందేహంతో ఉన్న సీతమ్మకు సందేహాన్ని నివృత్తి చేస్తున్న ఘట్టం వాల్మీకి మహర్షి కుటీరాన్ని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఇలాంటి ఎన్నో సన్నివేశాలతో, ఘట్టాలతో ఎంతో చక్కగా అనిపిస్తుంది. ఎంతో శ్రమకోర్చి చేసిన ఈ ప్రదర్శనను చూసినందుకు నాకు చాలా తృప్తిగా అనిపిస్తుంది. అదేవిధంగా అహంకారంతో ఏ పని చేయకూడదు. భక్తితో చేసిన చిన్న పనైనా సరే అది ఫలితాన్ని ఇస్తుందనే సందర్భాన్ని గుర్తు చేస్తుంది మనకి శ్రీకృష్ణుని తులాభారం. తన యొక్క అహంకారంతో ఎంతో ధనాన్ని వెచ్చించి తూచి శ్రీకృష్ణుని తన సొంతం చేసుకోవాల్సుకున్న సత్యభామ యొక్క అహంకారాన్ని రుక్మిణీదేవి ఒక్క తులసి దళంతో తుంచివేసిన సందర్భం చూస్తే మనం జీవితంలో ఎలాగా ప్రయాణం సాగించాలో తెలియజేస్తుంది. అదేవిధంగా ఇక్కడ ప్రదర్శనలో ఉంచిన మరొక ముఖ్యమైనది
వాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు అహహ నాకే ముందు అహహ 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 అహహ.
శశిరేఖ అభిమన్యుని వివాహ సమయంలో ఘటోత్కచుడు అక్కడ ఏర్పాటు చేసిన విందు భోజనాన్ని తిలకిస్తున్న సందర్భం అన్నమాట. రంగురంగుల పుష్పాలతో తయారు చేసిన శ్రీదేవి సమేత శ్రీవారి యొక్క పటాన్ని మనం ఇక్కడ కన్నుల పండుగ తిలకించవచ్చు. ఎంత చక్కగా ఉందంటే అంత చక్కగా ఉంది. తదుపరి ఈ యొక్క స్థలంలో అనేక రకాల ఘట్టాలను ప్రదర్శించడం జరిగింది. రకరకాల పూలతో, వివిధ రకాల వేషధారణలతో ఈ యొక్క ప్రాంగణం అంతా కూడా నిండిపోయి ఉందన్నమాట. ఎంత చక్కగా ఉందంటే మనం చెప్పవలసింది కాదు. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఘట్టం ఒకటి ఉంది, అది మీరు తొందరలోనే చూడబోతున్నారు. అదేంటంటే ద్రౌపది స్వయంవరం. ఇది ఒక పెద్ద సెట్టింగే తయారు చేశారు. అర్జునుడు చేపపిల్లను తన బాణంతో నీటిలో ఉన్న ప్రతిబింబాన్ని చూస్తూ కొట్టిన సందర్భం ఇక్కడ నిజంగా ఆ దృశ్యం జరుగుతున్నట్టుగానే మనకు అనిపిస్తుంది. ఈ యొక్క ప్రదర్శన అంతా కూడా చాలా చక్కగా ఉంది. అందులో ఏర్పాటు చేసిన విగ్రహాలు శ్రీకృష్ణుడు, అర్జునుడు, ధర్మరాజు, శకుని, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, ఒక్కరేమిటి అందరూ కూడా నిజంగా అక్కడ నిలబడి ఈ యొక్క ప్రదర్శన చూస్తున్నట్లుగా అనిపిస్తుంది. చుట్టూ సామంతరాజుల యొక్క విగ్రహాలు పెట్టారు. నిజంగా చేస్తున్నట్టుగానే మనకి అనిపిస్తుంది అన్నమాట.
ఈ యొక్క విగ్రహాలు, వేషధారణ కానీ చాలా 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 బాగుందన్నమాట. ఉన్నది ఉన్నట్లుగా అనిపిస్తుంది అన్నమాట. తదుపరి ఆ బయట కూడా అనేక రకాల పుష్పాలతో, వివిధ రకాల విగ్రహాలతో ఆ ప్రాంగణం అంతా కూడా కడు రమ్యంగా తయారైందని చెప్పడానికి మనం సందేహించాల్సిన పని లేదు. ఎంత బాగుందంటే అంత బాగుందని ఈ ప్రదర్శన అంతా కూడా చాలామంది తిలకించి తమ యొక్క ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇందులో ముఖ్యమైనది ఏంటంటే ద్రౌపది స్వయంవరమే ఘట్టమని మనం చెప్పుకోవచ్చు. ఇది చాలా పెద్ద సెట్టింగ్తో తయారు చేశారు. దీనికి ఎన్ని రోజులు పట్టిందో కానీ చాలా బాగుందన్నమాట. ఇది మనం నెక్స్ట్ జరిగే బ్రహ్మోత్సవాల్లో మళ్ళీ ఏ విధమైన ఘట్టాలు ఏర్పాటు చేస్తారని ఇప్పటి నుంచి నేనైతే ఎదురు చూస్తూ ఉన్నా. పుష్పాలతో ఏర్పాటు చేసిన వివిధ రకాల ఆకృతులను అయితే మన మనసుకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా భారత భాగవత రామాయణ ఘట్టాలను చూస్తే మనకు మన పిల్లలకు కూడా ఈ యొక్క జ్ఞానము ఉపయోగపడుతుందని మనం నిర్భయంగా చెప్పవచ్చు. ఇవన్నీ కూడా మన పిల్లలకు కూడా చూపించి రేపటి భవిష్యత్తు తరాలు కూడా ఒక సన్మార్గంలో నడవడానికి, జీవితంలో ఎటువంటి ఒడుగుదొడుగులు లేకుండా ముందుకు పోవడానికి, సమాజ స్థాపనలో మన భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలు ముందు తరాలను చెప్పడానికి ఇట్లాంటి ప్రదర్శనలు చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఇట్లాంటి కార్యక్రమాలు మరిన్ని చేస్తూ ప్రజల యొక్క మానసిక ఆరోగ్య, ఐశ్వర్య, నడవడిక, మర్యాద, మన్నన వంటి సందర్భాలను వారికి తెలియజేస్తూ జీవితంలో ముందుకు పోవడానికి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. కాబట్టి మనమే కాదు, మన యొక్క పిల్లలను కూడా ఈ యొక్క ప్రదర్శనలకి తీసుకొచ్చి వారికి ఘట్టాలను చూపించి రేపటి భవిష్యత్తు తరాల్లో వారు ఏ విధంగా ముందుకు పోవాలో తెలియజేయాల్సిన అవసరము మనకుంది.
ఇదండి శ్రీవారి పుష్ప ప్రదర్శనము మరియు ఫోటో ఎగ్జిబిషన్. వీడియోలో శ్రీవారి సేవకు ఎట్లా అప్లై చేసుకోవాలి, వారికి అకామిడేషన్ ఏ విధంగా ఉందో తెలియజేస్తాను. Please like, share and subscribe. Comment కూడా ఇవ్వండి. Thank you అండి. Thank you all. Om Namo Venkatesaya.